Welcome to A P Today News. Alluri జిల్లా హుకుంపేట సామాజిక సాధికార బస్సు యాత్ర విజయవంతానికి కృషి చేస్తున్న అరకు ఎమ్మెల్యే చెట్టి ఫాల్గుణ ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీ నాడు హుకుంపేట మండల కేంద్రంలో నిర్వహించబోయే సామాజిక సాధికార బస్సు యాత్ర విజయవంతం కొరకు వైసీపీ శ్రేణులు ప్రజాప్రతినిధులు సమన్వయం చేసుకుని సమిష్టి తత్వంతో తరలి రావాలని గ్రామ స్థాయిలో ప్రతి కార్యకర్త వైసీపీ అభిమానులు ప్రజలు బస్సు యాత్రకు పయనమయ్యే విధంగా పనిచేయాలని అరకు నియోజకవర్గ ఎమ్మెల్యే చెట్టి ఫాల్గుణ పిలుపునిచ్చారు. హుకుంపేట మండలంలో జరగనున్న సామాజిక సాధికారిక బస్సు యాత్ర విజయవంతం చేయుటకు ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ రేగం మత్స్యలింగం, ఎంపీపీ కూడా రాజుబాబు, మండల అధ్యక్షులు గెమ్మలి కొండబాబు, జేవీఎస్ కన్వీనర్ రామకృష్ణ, ఎంపీటీసీలు, సర్పంచులు మరియు పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఈ యొక్క భారీ బహిరంగ సభ గిరిజన ప్రాంతంలో మునుపెన్నడు జరగని విధంగా చేయాలని మా నాయకులందరూ కూడా కోరుకుంటున్నారు. నేను కూడా అందరికీ ఇదే విషయాన్ని ఆరు మండలాల ప్రజలకు కూడాను తెలియజేస్తూ వారికి కూడాను ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి గౌరవ పెద్దలు ఉత్తరాంధ్ర కన్వీనర్ వైవి సుబ్బారావు గారు ఆధ్వర్యంలో జరుగుతుంది. కావున ఈ సభను విజయవంత బాధ్యత ప్రతి ఒక్కరు కూడా, ప్రతి కార్యకర్త, ప్రతి నాయకులు తమ పనిగా తమ విధిగా దీన్ని స్వీకరించి విజయవంతం చేయాలని చెప్పేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్, ఇది ఇప్పుడు బస్సు యాత్ర అనేది ఇంతకు ముందు కూడా డేట్లు ఫిక్స్ చేస్తూ మళ్ళీ పోస్ట్ పోన్ చేసుకొచ్చారు కదా, దాని గురించి ఏమైనా కారణం చెప్పగలరా?
గురించి అంటే ఏం కాదు, గతంలో అనివార్య కార్యాలు తుఫాను కావచ్చు, లేదా మా సెంట్రల్ ఆఫీస్లో మీటింగ్లు కావచ్చు, ఇది ప్రాంతం దూర ప్రాంతం కాబట్టి డేట్లు మారడం జరిగింది. ఇది కావాలని మార్చింది కాదు, కాకపోతే ప్రకృతి మనకు సహకరించలేదు, అందువల్లనే ఇది పోషమైంది తప్ప ఇంకో విధం కాదు. గిరిజనులు అంటేనే జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అంటేనే గిరిజనులు.
అది మెయిన్గా ఇప్పుడు ఆరు మండలాల్లో హుకుంపేటకే గల చేయడానికి గల కారణం?
ఆరు మండలాలు కూడా హుకుంపేట హెడ్ క్వార్టర్ చేస్తున్నాము. ఎందుకంటే ఇది ఆరు మండలాలకి అనువైన ప్రాంతము, ఆరు మండలాలకి సెంటర్ పాయింట్. భవిష్యత్తులో కూడా హుకుంపేట మండలాన్ని పెద్ద మండలము, దీన్ని ఆల్రెడీ ఉప ప్రాంతాన్ని కూడా ఒక మండలంగా చేయాలని చెప్పేసి తీర్మానం కూడా జగన్మోహన్ రెడ్డి ఇవ్వడం జరిగింది. కాబట్టి పెద్ద మండలం కాబట్టి ఇక్కడ ప్రజలందరూ అందుబాటులో ఉంటారు. పెదబయలు, ముంచింగిపుట్టు, ఇటు అనంతగిరి, డుమ్మిగూడ, అరకు ఇవన్నీ దగ్గర సెంటర్ పాయింట్ కాబట్టి ఇక్కడ మేము మీటింగ్ పెట్టదలుచుకున్నాం. అదేవిధంగా గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు హుకుంపేట మండలానికి వచ్చారు. వచ్చిన తర్వాతనే భారీ యొక్క విజయం కూడా ఆయన సాధించారు.
Okay sir.